అందరికీ నమస్కారం. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పెట్రోల్ బంకులో ఈ మధ్యన చాలామంది వస్తుంటారు. అసలు ఈ బిజినెస్ ఎలా ఉంటుంది, ఏంది అసలు ఈ బిజినెస్లో రాకపోవడమే మంచిది. రాకపోవడానికి కారణాలు ఒక కొన్ని వివరిస్తాయి, చూసుకొని ఫీల్డ్కి రావాలా వద్దని ఆలోచించుకోండి. ఇంకోటి ఏంటంటే ఒకప్పుడు పెట్రోల్ బంక్ అంటే చాలా బాగుండేది, చాలా లాభాలు ఉండేది. ఏంటంటే కొన్నే ఉండేవి కాబట్టి చాలా లాభాలు ఉండేది, ఎక్కువ సేల్ అమ్మేది కాబట్టి ఉండేది. ఇప్పుడు ఒక మాట మీరు అనొచ్చు, ఇప్పుడు ఒక మాట ఏంటంటే వెహికల్స్ చాలా పెరిగినాయి కన్నా వాటి వల్ల వస్తుంది అంటే వెహికల్స్ కంటే ఎక్కువ బంకులు పెరిగినాయి. మీరు చూస్తూనే ఊరు. ఒకప్పుడు ఐదు కిలోమీటర్లకు ఒక బంక్ ఉండేది, ఇప్పుడు ఒక కిలోమీటర్ లోపల మూడు నాలుగు బంకులు ఉంటున్నాయి. అందుకని ఫీల్డ్లకు రావాలా వద్దా అనేది ఒకసారి ఆలోచించుకోండి. రాను రాను మ్యాక్సిమం ఏంటంటే ఎలక్ట్రికల్ వెహికల్స్ అవుతున్నాయి. ఇప్పటికే మీరు చూస్తూనే ఊరు స్కూటీలు, కార్లు మ్యాక్సిమం అయిపోతున్నాయి. రాను రాను పెద్ద పెద్ద ట్రక్కులు, లారీలు ఇవన్నీ కూడా ఎలక్ట్రికల్ కాబోతున్నాయి. కావున ఈ ఫీల్డ్కి వచ్చే ముందు ఆలోచించుకొని రండి. ఇది కూడా ఒకటి ఇంపార్టెంట్. మెయిన్ ఏంటంటే ఇప్పట్లో ఈ బిజినెస్ ఏంటంటే బాగా డబ్బులు ఉండి ఇంకా దేని మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి ఉంటుంది కదా, నెలకు ఒక లక్ష రెండు లక్షలు రావాలనుకున్న డబ్బులు ఉన్న వాళ్ళు వస్తే ఈ ఫీల్డ్కి ఒకే బెటర్. కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు, మీ అసొంటి వాళ్ళు, మన అసొంటి వాళ్ళు ఈ ఫీల్డ్కి రావద్దు. వస్తే మాత్రం చాలా లాస్ అవుతారు, మీరు అనుకున్నంత ప్రాఫిట్ ఏముండదు. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. మీకు ఓన్ మీరు ఒకరు వద్దని అనుకున్న ముందు ఆలోచించుకోండి. మీకు ఓన్ ల్యాండ్ ఉండి మీ బంకు నోటిఫికేషన్లో మీ ఏరియాలో పడితే మీరు అప్లై అప్పుడు అప్లై చేయండి. లేకుంటే లీజుకు తీసుకొని ల్యాండ్ లీజుకు తీసుకొని చేసుకుందానంటే ఈ రోజులలో మీరు చూస్తున్నారు రేట్లు ల్యాండ్లకు ఎట్ట ఉన్నాయి, వాటి రెంట్కే లక్షల కట్టాల్సి వస్తుంది. అందుకని ఇది కూడా ఒక మెయిన్ పాయింట్. మీ ఓన్ ఉంటే మీకు ఆ డబ్బులు ఉంటే ఈ ఫీల్డ్కి దిగండి. మీకు అది ఇంకోటి వచ్చేసి ఎగ్జాంపుల్ ఓసీ వాళ్ళు, బీసీ వాళ్ళు ఇప్పుడు ఇప్పట్లో ఉన్న పరిస్థితుల్లో బంకు పెట్టాలంటే seventy lakhs to one crore దాకా అవుతుంది. ఇప్పుడు వాటిలలో మీరు ఒకసారి ఆలోచిస్తే ఏంటంటే అంత పెట్టి కూడా ఈ ఫీల్డ్లోకి వచ్చారు అనుకోండి, అది నడవట్లేదు అనుకోండి, నడవకుంటే ఇంకా మనం పెట్టడం కూడా వేస్ట్. అంత పెట్టి కూడా ఆ నడిచే ఏరియా చూసుకోండి. మెయిన్ మీకు నోటిఫికేషన్లో పడితే ఏరియాలలో ప్లేస్ దొరికితే అక్కడ నడుస్తుందా నడవ వచ్చేటోళ్ళు, నేను చెప్పేది రాకపోవడమే నా సజెషన్ ఇప్పుడున్న పరిస్థితులలో. మీకు నాకు తెలిసి మీరు ఒక కోటి రూపాయలు పెడితే నాకు తెలిసి బాగా నడిచి మంచిగా నడుస్తూనే two rupees interest work out అయితేనే ఆడికే గొప్ప. అంటే కొంతమందికి వేల లక్షల లీటర్లు నడుస్తుంది, వాళ్ళ గురించి వదిలేయండి. నైంటీ నైంటీ పర్సెంట్ వాళ్ళ గురించి చెప్తున్నా. ఇప్పుడు మ్యాక్సిమం అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే వన్ రూపీ కూడా వర్కౌట్ కావట్లేదు, వాళ్ళ పరిస్థితి ఘోరంగా ఉన్నది. ఆ లోన్లకు డబ్బులకు కూడా లేని పరిస్థితి. ఆ ఫీల్డ్కి వచ్చి అది ఒకసారి ఆలోచించుకోండి. ఇంకోటి వచ్చి ఈ ఫీల్డ్కి వచ్చినాక మెయిన్ ఏంటంటే బీపీలు, షుగర్లు, హార్ట్ స్ట్రోకులు ఎక్కువ వస్తాయి. ఇవన్నీ వస్తాయి కాబట్టి బరాబర్ వస్తాయి. అందుకని ఆలోచించుకుని ఈ ఫీల్డ్కి రండి. అది కూడా ఒకటి మెయిన్, మన హెల్త్ ఖరాబ్ అయిపోతుంది. మెయిన్ ఈ ఫీల్డ్ ఏంటంటే వర్కర్స్ ప్రాబ్లం, వర్కర్స్ ఉంటే ఇబ్బంది అనమాట. ఇప్పుడు ఎక్కడ దొరకట్లేరు, మనం ఎక్కువ ఇస్తే మనకు వర్కౌట్ కాదు.
ఇంకోటి ఇలా మెయిన్ ఏంటంటే లూప్స్, ఆయిల్స్ మనకు టార్గెట్ ఇస్తారనమాట. సంవత్సరానికి ఎన్ని వేల లీటర్లు అని ఒక ఐదు లక్షల ఆరు లక్షల రూ రూపాయలది ఇస్తారు. అలా మనం బయట అమ్ముకున్నా కానీ మనం ఫిఫ్టీ పర్సెంట్కి అమ్ముకోవాలి, మన కాడ ఎవడు కొనేటోడు ఉండడు. అట్ట ఒక రెండు మూడు లక్షలు లాసు, దానివల్ల కూడా చాలా లాస్ అనమాట. ఇంకా దీని ఇంకా ఆఫీసర్ల గురించి చెప్పాలంటే దీనికి సేల్స్ ఆఫీసర్ ఎప్పుడు వస్తూనే ఉంటాడు, ఎప్పుడు ఇన్స్పెక్షన్స్, బాత్రూమ్ నీట్గా ఉండాలని ఇదని మనకు ఏదైనా. ఇంకోటి వచ్చేసి స్పెషల్ టీమ్ అని ఒకరు తిరుగుతుంటారు. Warangal R M example R M office నుంచి వాళ్ళు వస్తారు ఒక టీం అని ఇన్స్పెక్షన్. మీ పెళ్ళిళ్ళు ఉన్నా, ఫంక్షన్స్ ఉన్నా, మీ ఇంట్లో ఏది ఉన్నా కానీ వాళ్ళు విన్నారు, వాళ్ళు వచ్చిరంటే ఉరికి రావాల్సిందే. మీరు అన్నీ వదిలిపెట్టుకొని ఇరవై నాలుగు గంటలు బంకాడ కూర్చోవాల్సిందే, అందరికీ దూరం అయిపోతారు. దీంతోపాటు ఇంకా లోకల్ సివిల్ సప్లై వాళ్ళు, వెయిట్స్ అండ్ మెజర్మెంట్ వాళ్ళు, వీళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరు పడితే వాళ్ళు వచ్చి బెదిరించుడు, దీని గురించి ఇవన్నీ అనుభవించే వాళ్ళు సపోర్ట్ చేయకుండా ఫీల్డ్కి రాకుండా ఆ కోటి రూపాయలు మీ కాడ ఒక ఇరవై లక్షలు నలభై లక్షలు ఉన్నాయనుకోండి, అవి రెండు ప్లాట్లు కొనుక్కోండి, సంవత్సరం లోపల డబుల్ అయితే హ్యాపీగా ఫ్యామిలీతో బతకొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. అందుకని ఈ ఫీల్డ్కి ఎవ్వరు రాకండి, మిడిల్ క్లాస్ వాళ్ళు రాకండి. ఇప్పటికి చాలా మంది వచ్చి ఇబ్బందులు పడుతుర్రు. నేనేంటంటే ఒక పదమూడు సంవత్సరాలు పద్నాలుగు ఈ ఫీల్డ్లో ఉన్నా, ఇంకా నడుపుతున్నావు కాబట్టి నాకు అనుభవం ఉంది కాబట్టి మేము చెప్తాను. నేను ప పది సంవత్సరాల క్రితం ఉన్నది ఇప్పటికి చాలా మారిపోయింది. అందుకని అర్థం చేసుకుని ఫీల్డ్కి రావద్దు. మంచి బంకు లీజ్గా దొరికి మంచి సేల్ ఉన్న బంకు దొరికితే నడిపించుకోవచ్చు. నేను చెప్పేది ఈ వీడియో ఓన్లీ ఓన్గా వద్దా అని కోటి రూపాయలు పెట్టుకొని పెట్టుబడి పెట్టుదాని అనుకునే వాళ్ళకు మాత్రమే ఈ వీడియో. ఇరవై ఇరవై ఐదు లక్షల లీజుకు దొరికి రెండు మూడు సంవత్సరాలు బంకు దొరికితే తీసుకోవచ్చు, మంచిగా నడిపించుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, నలుగురికి ఉపయోగపడుతుంది.